Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramkuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా, ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
జ్వరం. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. జ్వరం వ్యాధి వలన కలిగే లక్షణం. కానీ జ్వరం అన్నది వ్యాధి కాదు. శరీరంలో ఏదైనా రుగ్మత కలిగినప్పుడు శరీర రక్షణ ప్రక్రియగా శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీన్ని జ్వరం అంటారు. జ్వరం వలన శరీరం అసౌకర్యానికి గురి అవుతుంది. ఆరోగ్యవంతమైన మానవుల్లో శరీర ఉష్ణోగ్రత సుమారు 98.4 నుండి 98.6 డిగ్రీల ఫారెన్హీట్ లేదా 37 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. నోటితో థర్మామీటర్ ద్వారా చూసిన ఉష్ణోగ్రత 100 డిగ్రీల ఫారెన్హీట్ లేదా 37.8 డిగ్రీల ఉష్ణోగ్రత కంటే ఎక్కువ ఉంటే జ్వరం ఉందని చెప్పవచ్చు. శరీర ఉష్ణోగ్రత అనగా శరీరంలోని పెద్ద రక్తనాళాల్లోని ఉష్ణోగ్రత. దీన్నే కోర్ బాడీ టెంపరేచర్ అంటారు. ఈ ఉష్ణోగ్రతని థర్మామీటర్ ద్వారా తెలుసుకుంటారు. నోటిలో చూసే థర్మామీటరు కోర్ బాడీ టెంపరేచర్ కంటే 0.5 డిగ్రీలు తక్కువగా ఉంటుంది. రెక్టల్ థర్మామీటర్తో ఉష్ణోగ్రత చూస్తే 0.5 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉంటుంది. చెవిలోని కర్ణభేరి ద్వారా ప్రత్యేక థర్మామీటర్ల ద్వారా శరీర ఉష్ణోగ్రత కరెక్ట్గా తెలుస్తుంది. చంకలో థర్మామీటర్ పెట్టి చూస్తే శరీర ఉష్ణోగ్రత కంటే తక్కువ చూపిస్తుంది. జ్వరానికి గల కారణాలను బట్టి రకరకాల లక్షణాలు ఉంటాయి. జ్వరంతో పాటు చలి, వణుకు, తలనొప్పి, చెమట్లు పోయడం, ఒళ్ళు నొప్పులు, ఆకలి లేకపోవడం, అసౌకర్యంగా ఉండడం, శరీర బలహీనత ఉంటాయి. 3 నెలల్లోపు పిల్లల్లో 100.4 డిగ్రీల ఫారెన్హీటు, 3 నుండి 6 నెలలలోపు పిల్లల్లో పిల్లలకు 6 నెలల నుండి 2 సంవత్సరాల పిల్లలకు 102 డిగ్రీల ఫారెన్హీట్ కంటే ఎక్కువ రెక్టల్ ఉష్ణోగ్రత ఉంటే వైద్యుని తప్పనిసరిగా సంప్రదించాలి. శరీర ఉష్ణోగ్రత ఎక్కువ అయితే పిల్లల్లో ఫిట్స్ మాదిరి రావచ్చు, కానీ చాలామందిలో అవి తాత్కాలికం మాత్రమే. శరీరానికి ఫిబ్రైల్ కన్వల్షన్స్ హాని కలిగించవు. జ్వరానికి కారణాలు: సాధారణ బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్స్, ఊపిరితిత్తుల, ఆహారనాళంలో ఇన్ఫెక్షన్స్, చర్మము, ఎముకలు, మెదడు పొరల్లో ఇన్ఫెక్షన్స్ వల్ల జ్వరం రావచ్చు. టీకాలు వేసిన తర్వాత పిల్లల్లో జ్వరం కనపడవచ్చు. ఆటో ఇమ్యూన్ వ్యాధులైన రుమటాయిడ్ ఆర్థరైటిస్, కనెక్టివ్ టిష్యూ వ్యాధుల్లో జ్వరం రావచ్చు. క్యాన్సర్లలో కూడా జ్వరం మొదటి లక్షణంగా కనపడవచ్చు. ఆపరేషన్లప్పుడు అనెస్థీషియాకి ఇచ్చే మందుల వలన కూడా జ్వరం రావచ్చు. జ్వరాల్లోని రకాలు: కంటిన్యూస్ ఫీవర్. ఈ విధమైన జ్వరంలో రోజంతా శరీర ఉష్ణోగ్రత సాధారణ ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉంటుంది. జ్వర తీవ్రతలో వచ్చే మార్పుల్లో ఒక రోజులో 1 డిగ్రీ ఫారెన్హీట్ కంటే తక్కువ ఉంటుంది. ఇంటర్మిటెంట్ ఫీవర్. ఈ రకం రోజులో జ్వరం రోజులో అప్పుడప్పుడు కనపడుతుంది. రోజులో ఉష్ణోగ్రత అప్పుడప్పుడు సాధారణ స్థితికి వస్తుంది. రెమిటెంట్ ఫీవర్. ఈ రకం జ్వరంలో శరీర ఉష్ణోగ్రత రోజులో ఎప్పుడూ సాధారణ స్థితి కంటే ఎక్కువగా ఉంటుంది. ఒక రోజులో ఉష్ణోగ్రత మార్పులు 1 డిగ్రీ ఫారెన్హీట్ కంటే ఎక్కువ ఉంటుంది. హెక్టిక్ ఫీవర్. ఈ రకమైన జ్వరంలో శరీర ఉష్ణోగ్రతలో ఒక రోజులో గణనీయమైన మార్పులు ఉంటాయి. ఈ జ్వరం ఊపిరితిత్తులు, మూత్రపిండాల్లో ఇన్ఫెక్షన్ వల్ల, టీబీ, శరీరంలో చీముగడ్డలు ఉండడం వల్ల, మందుల వల్ల, కొన్ని క్యాన్సర్లలో ఉంటుంది. జ్వరంతో పాటు చలి, వణుకు రావచ్చు. మలేరియా జ్వరం. దోమల వల్ల వ్యాపించే మలేరియా క్రిమి వలన వచ్చే జ్వరం చలి, వణుకుతో వస్తుంది. టెర్షియన్ మలేరియాలో ప్రతి 3 రోజులు మూడో రోజు లేక రోజు విడిచి రోజు జ్వరం వస్తుంది. ప్లాస్మోడియం మలేరియే అన్న క్రిమి వలన వచ్చే జ్వరం 4 రోజులకి ఒకసారి వస్తుంది. ప్లాస్మోడియం ఫాల్సిపారం అనే క్రిమి వలన వచ్చే జ్వరం రోజు వచ్చే అవకాశం ఉంటుంది. టీబీ వ్యాధి వలన వచ్చే జ్వరం రోజు సాయంత్రం పూట వస్తుంది. బ్రుసెల్లా అనే క్రిమి వలన వచ్చే జ్వరం పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. కొన్నాళ్ళు జ్వరం ఉండదు. మళ్ళీ 2 వారాల తర్వాత పెరుగుతూ తగ్గుతూ ఉండే జ్వరం వస్తుంది. హైపర్ పైరెక్సియా. శరీర ఉష్ణోగ్రత 106.7 డిగ్రీల ఫారెన్హీట్ లేదా 41.5 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని హైపర్ పైరెక్సియా అంటారు. హైపర్ పైరెక్సియా ప్రాణాపాయానికి దారితీయవచ్చు. ఆ విధంగా శరీర ఉష్ణోగ్రత పెరిగినప్పుడు చెమట్లు పోయడం, దాహం, కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం, వాంతులు, వికారం కలగవచ్చు. ఆయాసము, మతిస్థిమితి లేకపోవడం, ఫిట్లు రావచ్చు. ఈ స్థితికి కారణం సెరెబ్రల్ మలేరియా కానీ థైరాయిడ్ వ్యాధులు, మెదడులో రక్తస్రావం, బ్రెయిన్ మెదడుపై ఉన్న పొరల్లో ఇన్ఫెక్షను, ఎనస్థీషియాలో ఇచ్చిన మందుల వలన కూడా రావచ్చు. ఎండాకాలంలో అత్యధిక ఉష్ణోగ్రతలు గురి అయితే శరీరంలోని ఉష్ణోగ్రత కంట్రోల్ తప్పి హైపర్ పైరెక్సియా కలగవచ్చు. మానసిక వ్యాధుల్లో ఇచ్చే మందులు, మత్తు మందుల వలన కూడా ఈ స్థితి రావచ్చు. ఈ స్థితి కలిగినప్పుడు బాహ్యంగా శరీరం ఉష్ణోగ్రత తగ్గించడానికి బిగుతుగా ఉన్న దుస్తులు తొలగించి తడి దుప్పటి కప్పాలి. నోటితో కానీ నరంలో కానీ ద్రవాలు ఇవ్వాలి. అవసరాన్ని బట్టి ఉష్ణోగ్రత తగ్గించే ఇంజెక్షన్స్ ఇవ్వాలి. జ్వరం అన్నది లోపల ఉన్న రుగ్మతకు గుర్తు. ఆ రుగ్మతని గుర్తించడానికి వివిధ పరీక్షలు అవసరం.